Twenty four by seven work చేసే వాళ్ళు ఉన్నారు సార్, షిఫ్ట్ వైజ్గా చూస్తే. సో వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ టైమింగ్స్ అంతా ప్రాపర్గా ఉండదు.
ఉండదు.
సో బేసిక్గా మార్నింగ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు బ్రేక్ఫాస్ట్ ఉండాలి, మధ్యాహ్నం ఏ టైం నుంచి ఏ టైం వరకు లంచ్ ఉండాలి, ఈవినింగ్ డిన్నర్ టైమింగ్స్ ఏ టైంలో ఉంటే బాడీ సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది అంటారు?
కరెక్ట్. సో చాలా మంచి క్వశ్చన్ వేస్తారండి మీరు. సో ఇవాళ రేపు నేను చాలా IT professionals, అంటే I don't just blame I T professionals, all professionals working in twenty four hour jobs and all that different companies which are open twenty four hours, వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు, ఇంకా టైమింగ్ అనేది మెయింటైన్ చేస్తలేరు. సో ఫర్ ఎగ్జాంపుల్, నేను లేచిన తర్వాత కరెక్ట్ బుక్ ప్రకారం అంటే within one hour you should have your breakfast after getting up.
So morning లేచిన వన్ అవర్లో breakfast అయిపోవాలి.
లేచిన one one hour one hour below, one and half hour below you should have your breakfast. దాని తర్వాత immediately four to four and half to five hours తర్వాత you should have lunch. For example, nine o'clock, eight o'clock breakfast breakfast చేసేసారంటే exactly one one thirty you have to have your lunch. ఇంకా అనదర్ ఇంపార్టెంట్ థింగ్ is అది వన్కి త్రీ చేయకూడదు. One day eight o'clock breakfast చేస్తున్నారు, వన్ డే లెవెన్ ఓ క్లాక్ చేస్తున్నారు, one day one o'clock lunch, next day four o'clock lunch, night nine P M ఒకసారి డిన్నర్ అవుతుంది, నెక్స్ట్ టైం లెవెన్ పిఎం అవుతుంది. సో ఇవన్నీ వల్ల చాలా మందికి almost I can say out of ten I'm seeing six to seven patients suffering from acidity, gastritic, GERD అని ఒక కొత్త డిసీజ్ స్టార్ట్ అవుతుంది, gastro esophageal reflux disease. Lower sphincter, stomach పైన ఒక స్ఫింక్టర్ ఉంటుంది, అది కూడా లూజ్ అయిపోతుంది. ఎందుకంటే the stomach is not knowing when you are giving it food. One time you are giving early, one time you are giving late, timing అనేది మెయింటైన్ లేదు. సో బాడీ అనేది it likes ఒక specific routine, discipline. One o'clock అది ఫుడ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. మీరు ఒక one week one o'clock food ఇస్తే వన్ వీక్ తర్వాత మండే రోజు నెక్స్ట్ మండే ఆ వన్ ఓ క్లాక్కి మీకు స్టమక్లో ఆకలి వేస్తుంది, మీకు యాసిడ్ రిలీజ్ అవుతుంది, body will give you signal that I want food అని. సో బాడీ లైక్స్ అనేది ఒక పర్టికులర్ డిసిప్లిన్, అది చాలా మంది ఫాలో అవుతలేరు. సో దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
సో ఫుడ్ హ్యాబిట్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
డైలీ ఎక్సర్సైజ్ చేయడం లేదా జాగింగ్, రన్నింగ్ చేయడం లాంటిది. సో దీనికోసం ఎంత టైం స్పెండ్ చేస్తే బెటర్ అంటారు?
Running, physical activity minimum forty five minutes to one hour. If a person is less than thirty forty years, at least one hour spend చేస్తే బెటర్ అండి. కొంతమంది ఇప్పుడు forty fifty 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 five sixty years వాళ్ళకి డయాబెటీస్, బీపీ ఉంటుంది. వాళ్ళకి నేను చెప్తాను, మినిమం మీరు ఒక వన్ అవర్ వాక్ చేయండి అంటే they will say, doctor గారు మీరు ఏమంటున్నారు, I cannot do that, నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, నేను ఒబీస్ ఉన్నా, లావు ఉన్నాను, I'm I'm so weak, నాకు బోన్స్ స్ట్రెంత్ లేదు, నాకు బాడీ మసిల్ స్ట్రెంత్ లేదు, నేను ఎలా చేయాలి? So this is the time మీరు అలవాటు చేస్తే బాడీకి థర్టీ ఫార్టీ ఇయర్స్ ఆ ఫిఫ్టీ సిక్స్టీ వరకు కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు. అప్పుడు మీకు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత once a doctor will say follow a strict exercise routine, follow a strict diet అంటే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. You will not be able to follow it.
సో ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు జనరల్గా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి ఫస్ట్ కన్సల్ట్ అవుతారు సార్.
అవును.
అయినప్పుడు మీరు డయాగ్నోస్ డయాగ్నోసిస్ చేసిన తర్వాత కొన్ని టెస్టులు రాస్తారు.
అవును,
సో ఈ టెస్టులు అనేది చాలామందికి అపోహ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
కరెక్ట్.
Because అంటే కొంతమంది మేబీ నిజంగానే అలా టెస్టులు రాయొచ్చు, రాయకపోవచ్చు, whatever it may be. ఒక కైండ్ ఆఫ్ పీపుల్కి అది ఒక భయం పట్టుకుంది, టెస్ట్ అనేసరికి భయం పట్టుకుంది. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు ఇప్పుడు?
కరెక్ట్. సో చూడండి, నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. మన బాడీ ఒక వర్త్ పెడితే కోట్ల రూపాయలు ఉంటుంది, అంటే క్రోర్స్ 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 ఉంటుంది. మోర్ దెన్ హండ్రెడ్ క్రోర్స్ మనం వాల్యుయేషన్ పెట్టచ్చు. మనం ఒక టెన్ ల్యాక్స్ వెహికల్ కొనుక్కుంటాము. ఆ టెన్ ల్యాక్స్ వెహికల్కి మనం ఎవ్రీ సిక్స్ మంత్స్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, మీరు సర్వీసింగ్కి తప్పకుండా బండికి తీసుకురావాలి, ఆయిల్ చేంజ్ చేయాలి, అన్ని ఎక్విప్మెంట్స్ చెక్ చేయాలి, ఎలక్ట్రికల్ వైరింగ్ బాగుందా లేదా, గ్రీజింగ్, ఆయిలింగ్ అవన్నీ చేయాలి అని చెప్తారు. ఏమైనా పార్ట్స్ పోతే కూడా కొత్త పార్ట్స్ వేస్తారు, ఎయిర్ ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ అనేది. సో ఒక టెన్ ల్యాక్స్ కార్కే మనం ఇంత కేర్ తీసుకుంటాము. So our body is worth hundreds of crores. దానికి అనేది రొటీన్ చెకప్స్ అనేది ఏం లేవు. ఒక డాక్టర్ రొటీన్ చెకప్ కంప్లీట్, ఒక మామూలు టెస్ట్ సిబిపి అని రాస్తే కూడా, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని రాస్తే కూడా, అది కూడా ఎందుకు డాక్టర్ ఇది అవసరమా, ఎందుకు చేయించుకోవాలి, మామూలు సర్ది జలుబే కదా, మెడిసిన్స్ ఇచ్చేయండి, నేను బాడీ చూస్తాను. మళ్ళీ కొంతమందికి ఆఫ్టర్ థర్టీ నేను అడ్వైజ్ చేస్తాను. ఈ ఇవాళ రేపు మీరు చూస్తున్నారు జిమ్స్లో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి యంగ్ యంగ్ వాళ్ళకి, యంగ్ పర్సన్స్కి, thirty thirty five forty age group వాళ్ళకి ఒకసారి హార్ట్ హెల్త్ చెకప్ చేయించుకోండి, ఒకసారి what is the status of the heart అనేది తెలుస్తుంది. మీ ఏమైనా హార్ట్కి ఇబ్బంది పడుతుందా, బాడీలో మీకు కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉందా, కొలెస్ట్రాల్ ఏమైనా కొవ్వు అనేది హార్ట్లో, లివర్లో, ఎక్కడైనా ఆర్గన్స్లో జమ అవుతుందా, అవన్నీ మనకు తెలుస్తాయండి, చేయించుకోండి అంటే they don't want to do it. So అది అనేది చాలా తప్పు అండి. You have to do this. ఎందుకంటే మనకి బాడీ ఇన్ని ఇయర్స్ మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాడుకున్నాము, ఇప్పుడు ఏ స్టేటస్లో ఉంది, ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉంది, థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఏ సిచ్యువేషన్లో ఉంది, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత every year you have to do the checkup, annual health checkup అని వస్తుంది. సో అవన్నీ చాలా పీపుల్ are thinking ఇది ఒక commercial, what is the reason why the doctor is advising. Is not at all commercial, this is for your health. డాక్టర్కి ఏం వస్తుందండి, టెస్టులు చేస్తే మీ బాడీ గురించి తెలుస్తుంది. Doctor is only like a mechanic. Okay, oil change అవసరం ఉందండి, మీకు ఈ పార్ట్ అవసరం ఉంది, ఇది వేసుకుంటే మీ బాడీ మీ మీ బండి మళ్ళీ స్మూత్ అండ్ ఫాస్ట్గా రన్నింగ్ అవుతుంది, మైలేజ్ ఎక్కువ వస్తుంది. సో ఫర్ మీ లైఫ్ స్పాన్ కోసమే ఒక డాక్టర్ అడ్వైజ్ చేస్తారు. So my advice for the general public, general population is తప్పకుండా మీ డాక్టర్ అడ్వైజ్ ఏమైనా ఇస్తే ఫాలో అవ్వండి.